సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాము. అంటే గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఆ విపరీతమైన వర్షాల వల్ల, అంటే గత రెండు రోజుల నుంచి వస్తున్నటువంటి ఆ వరద నీరంతా కూడా ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి ఆగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉద్రిక్తత కొంచెం తగ్గినట్లే ఉంది. ఎందుకంటే ఆ పైనుంచి నీటి ప్రవాహం అంతా కూడా ఇప్పుడు కింద సముద్రంలో కలుస్తున్న వల్ల ఆ ప్రవాహ ఒత్తిడి అనేది తగ్గినట్టే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఆ ఇది గేట్ నెంబర్ వచ్చేసరికి మనకి అరవై తొమ్మిది దగ్గర ఉన్నాము. ఆ గేట్ నెంబర్ అరవై తొమ్మిది దగ్గర ఏదైతే పడవ అత్యంత వేగంగా వచ్చి బార్ గేట్లను గుద్దిందో ఆ గేట్ దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నాం కదా మన విజువల్స్ లో ఈ బార్ గేట్ కూలిపోవడం వల్ల ఒక్కసారిగా దాదాపుగా ఈ గేట్ మొత్తం రెండు ముక్కలైంది. ముక్కలయ్యి ఈ పడవ వల్లే ఆ ఉద్రిక్తత, అంటే ఒక్కసారిగా మరీ ఎక్కువ నీరు ఫ్లో అనేది వెళ్లకుండా ఈ పడవ ఆపడం జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే ఇంకా ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి ఉధృత తగ్గుముఖం పడుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నిన్నటి వరకు పదకొండు పాయింట్ ముప్పై ఆరు లక్షల క్యూసిక్లు ఉన్నటువంటి వాటర్ ప్రవాహం ఇప్పుడు పదకొండు లక్షల వరకు వచ్చింది. అంటే కొంచెం తగ్గుముఖం పడుతుందని చెప్పొచ్చు. కానీ విజయవాడలోని కొన్ని పలు ప్రాంతాల్లో మాత్రం ఇంకా నీటిమయంలోనూ జల దిగ్బంధంలోనే ఉన్నాయి. సో ఇంకా ప్రస్తుతం ఇది ఎప్పుడైతే ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి ప్రవాహం తగ్గుతుందో అప్పుడు కానీ సిటీలో ఉన్నటువంటి పలు ప్రాంతాలన్నీ కూడా ఆ నీటిలో నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. కానీ ఇంకా అనేక మంది ప్రజలందరూ కూడా సహాయాని కోసం ప్రభుత్వాన్ని అర్థిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా హెలికాప్టర్ల ద్వారా డ్రోన్ సహాయంతో ఆ ప్రజలకు ఆ నిత్యావసర వస్తువులు, సామాగ్రిని అందించడం జరుగుతుంది. అయినా సరే ఇంకా లోపల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ సహాయాలు ఇంకా సరిగ్గా అందట్లేదని చెప్పేసి వాళ్ళందరూ వాపోతున్నారు. కేవలం సహాయం అందించే విషయంలో కూడా కొంతమందికే అందుతున్నాయి తప్ప అందరికి అందించలేకపోతున్నారు ప్రభుత్వం. ఇంకా మరికొంతమంది ఆ స్వచ్ఛందంగా అనేక మంది కూడా ఇంకా మరికొంతమంది స్వచ్ఛందంగా వచ్చి మరి ఆ నీటిలో మునిగినటువంటి వారందరికీ కూడా బాధితులకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి ఉద్రిక్తత కొంచెం తగ్గుముఖం పట్టిందని చెప్పొచ్చు. చూడొచ్చు కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ విజువల్స్ లో చూస్తున్నాము. ప్రస్తుతం అనేక మంది ప్రజలు ఈ ప్రవాహాన్ని చూసేందుకు వస్తున్నారు. ఎందుకంటే చరిత్రలోనే ఇది ఒక గొప్ప అధ్యాయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రవాహాన్ని జనాలు మళ్ళీ చూస్తారా చూడరా అని చెప్పేసి అనుకుని అనేక మంది ప్రజానీకం కూడా ఆ ప్రకాశం బ్యారేజ్ మీద అనుమతులు ఉన్న స్థలంలో మాత్రం నిలబడి చూడడం జరుగుతుంది. ఎందుకంటే గడిచిన నూట ఇరవై ఒక్క సంవత్సరాలలో ఇదే మళ్ళీ తిరిగి పునఃప్రారంభం అవడం, అంటే ఇన్ని క్యూసిక్ల వాటర్ అనేది ప్రకాశం బ్యారేజ్ కి చేరడం ఇది మళ్ళీ పునఃప్రారంభమైందని చెప్పొచ్చు. సో ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ ఇలాగా ఇంకొకసారి జరగకుండా ఉండేందుకు ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకుంటాయి కాబట్టి ఆ ఇలాంటి ఇలాంటి సందర్భం, ఇలాంటి సన్నివేశం మళ్ళీ తిరిగి జరగకుండా చూసుకునేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. కాబట్టి ఈ విజువల్ ని, ఇంత ప్రవాహాన్ని ప్రజలు మళ్ళీ ఇంకా ఎప్పుడు చూడలేరు. కాబట్టి దీన్ని చూసేందుకు అధిక సంఖ్యలో ప్రజలు కూడా ఈ రోజు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వస్తున్నారు. కెమెరామెన్ ఓంకార్తో విజయ్ రిపోర్టింగ్, ప్రకాశం బ్యారేజ్, విజయవాడ.